నమస్తే, నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక వైసీపీలో చాలామంది అరెస్ట్ అవుతున్నారు. ఇదే క్రమంలో జగన్ గారు కూడా అరెస్ట్ అవబోతున్నాడు అని చెప్పేసి చాలా రోజుల నుంచి అంటున్నారు. ఇంతకీ అసలు ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నాడు, నిజానికి అరెస్ట్ అవుతున్నాడా లేదా, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు senior journalist cs Rao sir గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, జగన్ గారు అరెస్ట్ అవుతున్నాడు అరెస్ట్ అవుతున్నాడు అని చెప్పేసి చాలా రోజుల నుంచి అంటున్నారు. అసలు నిజానికి అరెస్ట్ అవబోతున్నాడా?
నాకు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా న్యూస్ కానీ, లేదంటే కొన్ని కొన్ని మెయిన్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ కానీ వాటిని చూస్తే నిజంగా జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా అనే దాని మీద ఆసక్తిగా ఉంది. నాకు ఒక సామెత కూడా గుర్తొస్తుంది నాకు, అదిగో పులి అని చెప్పి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట. ఎవరైనా కొంచెం పిల్లల్ని భయపించడానికి అదిగో పులి వస్తుంది, అదిగో పులి వస్తుంది అని చెప్పి. సో
అంటే ఇక్కడ పులి ఎవరంటారు మరి?
అదే అదిగో పులి అంటే ఆ పులి ఉండదు అక్కడ, ఊరికే పిల్లలకి అలా మభ్య పెట్టడానికి చెప్తుంటారు అనమాట.
ఓకే.
అలాగే ఆ సామెత గుర్తొస్తుంది జగన్ అరెస్ట్ అనగానే. యాక్చువల్గా జగన్ని అరెస్ట్ చేయడానికి కావలసినటువంటి అన్ని రకాల ఎవిడెన్స్లు కానీ, లేదా అనేక రకాల ఎవిడెన్స్లతో పాటు ఆల్రెడీ కేసులు కూడా ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి.
ఇప్పటికి తను
ఆల్రెడీ 16 నెలలు ఆయన జైల్లోకి వెళ్ళున్నాడు.
ఇప్పటికి బెయిల్ మీదనే బయట ఉన్నాడు అని చెప్పేసి వింటున్నాం.
బెయిల్ మీద ఉన్నారు కదా, ఇది వరల్డ్ రికార్డు. బెయిల్ మీద ఆయన ఉండటం అనేది వరల్డ్ రికార్డు. ఇది యాక్చువల్గా లండన్ యూనివర్సిటీలో కూడా భారత న్యాయ వ్యవస్థ మీద ఒక స్టడీ చేస్తున్నారు, దాంట్లో ఒక సబ్జెక్టుగా కూడా పెడుతున్నారు అనేది ఒక న్యూస్ కూడా వచ్చింది ఆ మధ్యకాలంలో. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీదనే ఒక కేస్ స్టడీ లాగా, ఎందుకంటే ఒక న్యాయ వ్యవస్థకి ఒక కేస్ స్టడీ లాగా ఆయన కేసులు ఉన్నాయి అనేది అప్పట్లో లండన్ యూనివర్సిటీలో ఏదో ఒక చాప్టర్ కూడా పెట్టారని చెప్పేసి అన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఇండియన్ జ్యుడిషియరీ వ్యవహారం మీదనే జగన్మోహన్ రెడ్డి కేసులు ఇండియన్ జ్యుడిషియరీ అనే దాని మీద ఒక కేస్ స్టడీ లాగా చేస్తున్నారనేది ఉంది. ఎందుకు ఉంది అని అంటే దాదాపుగా 12-13 సంవత్సరాలు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు వచ్చి, బెయిల్ మీద ఆయన బెయిల్ మీదే ఉన్నారు. బహుశా దేశంలో ఏ ఏ నిందితుడు కూడా ఆ విధమైనటువంటి అంటే 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు బెయిల్ మీద ఉండడం, ఆ బెయిల్ మీద ఉన్నటువంటి అతనే ముఖ్యమంత్రి కావడం, ఆయన మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళు, లేదంటే ఆయన మీద ఛార్జ్షీట్లు పెట్టినటువంటి వాళ్ళు, లేదంటే ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి పోలీస్ విభాగం, ఇవంతా కూడా ఆయన కంట్రోల్కి వెళ్ళిపోయింది. ముఖ్యమంత్రి అయ్యంగానే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కదా. సో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే బీజేపీ ఢిల్లీ పెద్దలు అండదండలు పుష్కలంగా ఇవాళకి కూడా ఉన్నాయి అనేది వినిపిస్తూ ఉంది.
ఓకే.
లేదంటే వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఎప్పుడో సిబిఐ కోర్టు ఇచ్చింది ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో.
ఆ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అనేది క్యాన్సిల్ కావాలి, రద్దు కావాలి యాక్చువల్గా అయితే. ఎందుకు అప్పుడు ప్రతి శుక్రవారం కూడా ఆయన కేసు కోర్టులో హాజరు కావాలి. ప్రతి శుక్రవారం ఆయన ఉన్నటువంటి కేసులు, ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ వాటి మీద విచారణకు హాజరు కావాలి. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఏం చెప్పింది? రెగ్యులర్ విచారణ జరగాలి ఈ కేసుల మీద అని చెప్పి. దేశవ్యాప్తంగా ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి ఆర్థిక క్రిమినల్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటి మీద రెగ్యులర్ విచారణ జరపాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. దాదాపు 3-4 సార్లు ఆదేశించినట్టుంది ఇప్పటికే. దాంట్లో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు కూడా రెగ్యులర్ విచారణ జరగాలి. కానీ అసలు కోర్టుకే అటెండ్ కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు. అదే నేను లేకపోతే మీరు సామాన్యులు ఎవరన్నా అయితే కనుక కోర్టుకు హాజరు కాకపోతే ఒప్పుకుంటారా?
అసలు
నా మీద ఎలక్షన్కి ముందు ఒక కేసు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. అదే 41A notice ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళిన తర్వాత దానికి సంబంధించి కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన తర్వాత కోర్టుకు పెట్టారు. కోర్టు నాకు సమన్స్ పంపిస్తుంది. ఇది అది చిన్న మామూలు చాలా చిన్న కేసు, అది అసలు కేసే కాదు యాక్చువల్గా. కేసు ఫైల్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావట్లేదు కోర్టులో, వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఉంది ఇన్ని సంవత్సరాల పాటు. మరి ఎందుకు కోర్టులు వ్యక్తిగత హాజరుకు రమ్మంటలేదు, ట్రయల్కి రమ్మంటలేదు జగన్మోహన్ రెడ్డి గారిని అనేది అది విచిత్రమైనటువంటి పరిణామం ఎవరికైనా. ఈవెన్ లా స్టూడెంట్స్ అప్పుడప్పుడు నాకు కలుస్తుంటారు. లా స్టూడెంట్స్ కానీ తర్వాత ఈ ప్రాక్టీస్ చేసేటువంటి అడ్వకేట్స్ కానీ కలిసినప్పుడు కూడా నేను అడుగుతుంటాను వాళ్ళని, ఏంటి అసలు అని అంటే అంతా ఢిల్లీ వ్యవహారం అదంతా, దాన్ని మనం ఏం చేయలేమని చెప్పి అంటూ ఉంటారు. అంటే యాక్చువల్గా వ్యక్తిగత మినహాయింపు ఎందుకు వచ్చింది? ముఖ్యమంత్రి అయ్యారు ఆయన 2019లో. ప్రతి శుక్రవారం నేను హాజరు కావడానికి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, భద్రతతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి నాకు వ్యక్తిగత మినహాయింపు ఇవ్వండి అని చెప్పి అడిగారు. అడిగితే ఆ రోజు కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు మరి ముఖ్యమంత్రి కాదు కదా, పోనీ ప్రతిపక్ష నేత కూడా కాదు కదా, ఎమ్మెల్యేనే కదా, మరి ఎందుకు అటెండ్ కావట్లేదు?
అవును.
కనీసం అటెండ్ కమ్మని చెప్పి కోర్టు కూడా అడగట్లేదు. విచిత్రమైన పరిణామం ఏంటంటే సిబిఐ కూడా పిటిషన్ వేయట్లా.
అంటే ఇక్కడ ఎవరిది సపోర్ట్ ఉందంటారా?
ఇప్పుడు సిబిఐ పిటిషన్ వేయాలండి, వ్యక్తిగత మినహాయింపు పొందారు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వ్యక్తిగత మినహాయింపుని రద్దు చేయండి అని చెప్పి సిబిఐ కోర్టులో వాళ్ళు పిటిషన్ వేయాలి. వాళ్ళు పిటిషన్ వేయాలంటే ఎవరు వేయాలి? ప్రాసిక్యూషన్, గవర్నమెంట్ తరఫు నుంచి ప్రాసిక్యూషన్ వేయాలి. వాళ్ళు ఎవరి ఆధ్వర్యంలో ఉంటారు? సిబిఐ లేదంటే ఈడీ అనేది కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా కానీ కేంద్ర హోంశాఖ ఏది చెప్తే అది వాళ్ళు చేయటానికి అవకాశాలు ఉన్నాయి, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ.
అవును.
సో కాబట్టి ఆ వెసులుబాటును ఒకదాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కంటిన్యూ చేస్తున్నారు అనేది ఒకటి. ఇప్పుడు ఆయన మీద అనేకమైన కేసులు ఉన్నాయి. అది నిజమా అబద్ధమా అనేది ముందు తేల్చాలిగా.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఆయన మీద ఆరోపణలు తప్ప నిజాయితీపరుడు ఆయన కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చేస్తారని వాళ్ళు అంటున్నారు. అదేమో ఏమన్నా విమర్శలు ఆరోపణలు చేస్తే కోర్టులో ఉన్నప్పుడు మీరెట చెప్తారని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఆయన ఏంటి దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఫ్రాడ్కి పాల్పడ్డారు, 30,000 కిట్ ప్రోకో కింద అని చెప్పి ఆ కేసులు ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ సుమారుగా ఉన్నాయి.
అవును.
అసలు ఆ కేసు కింద బెయిల్ మీద ఉన్నారు. సరే, ఇప్పుడు అదనంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, 2000 ఎన్నికలకు ముందు, 24 ఎన్నికలకు ముందు మైనింగ్ స్కామ్ ఉంది, ల్యాండ్ స్కామ్ ఉంది, తర్వాత లిక్కర్ స్కామ్ ఉంది, ఇలా అనేక రకాల స్కాములు చెప్పారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పారు. అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు విడుదల చేశారు. మరి వాటిని బేస్ చేసుకొని కేసు ఫైల్ చేయాలి కదా ఆయన మీద. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? నందిగం సురేష్ లాంటి వాళ్ళని, లేదంటే కొడాలి నానిని కూడా అరెస్ట్ చేయలేదులే, ఆయన వల్లభనేని వంశీ,
అవును. పేర్ని నాని,
తర్వాత బోరుగడ్డ అనిలు, ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి అసలు ఆరోపణలు చేసిన చంద్రబాబు గారు ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి గారి మీద కదా.
జగన్.
దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కదా. మరి ఈ విషయంలో ఎందుకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నారంటే ఢిల్లీ పెద్దలు ఉన్నారు అని. ఈయనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, మీ అంతు చూస్తానని చెప్పేసి అధికారులు భయపిస్తున్నారు. బట్టలు ఒకటి తీసి నిలబెడతాను అంటున్నారు. సప్త సముద్రంలో అవతల ఉన్నా కానీ పట్టుకొచ్చి నేను శిక్షిస్తాను మిమ్మల్ని, నేను వదిలిపెట్టను అని చెప్పేసి ఆయన వార్నింగ్లు ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే అదిగో పులి సామెతలాగా అనిపించట్లేదా? నాకు నిన్నెవరిదో ఒక డేట్ కూడా ఫిక్స్ చేసి చెప్తున్నారు, ఉగాది ముందే అరెస్ట్ అవుతాడు ఈయన అని. అసలు అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్ ఎక్కడుంది, ఎక్కడ కనిపిస్తుంది అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్? ఇప్పుడు నరేంద్ర మోడీ గారేమో ఆయన దేశ భక్తుడు, భారతదేశం భక్తుడు, అసలు అవినీతి రహిత పాలన అందిస్తాడని చెప్పి ఆయనేమో ఆయన మీద ఒక అభిప్రాయం ఉంది బీజేపీ వాళ్ళల్లో. మరి ఇక్కడ చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన మైహూనా అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు అనేది చాలామంది చెప్తున్నటువంటి మాటలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనేది ఎండమావి. ఎండమావి అంటే ఏంటి? మనం ఇక్కడి నుంచి చూస్తుంటే ఆకాశం భూమి కలిసి ఉన్నట్టు కనిపిస్తుంది. తీరా అక్కడికి పోయిన తర్వాత మనకి అది అబద్ధం అని చెప్పి తేలుతుంది. మళ్ళీ ఇంకో చోట కనపడుతుంది అనమాట ఎండమావి, అక్కడేదో కలిసి ఉన్నట్టు, మళ్ళీ అక్కడికి పోతే అక్కడ కూడా అంతే కనిపిస్తుంది. ఆ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి, చాలా అవినీతి పాల్పడ్డాడు, కంటైనర్లో డబ్బులు విదేశాలకు పంపించారు, ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి కదా, ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు కదా. లిక్కర్ స్కామ్లో ఉన్నాయన్నారు, మైనింగ్ స్కామ్లో ఉన్నారు, ల్యాండ్ స్కామ్ అన్నారు, ఇన్ని రకాల స్కాములు చెప్తున్నారు కదా. ఒక్క స్కామ్లనన్నా అరెస్ట్ చేయగలిగారా?
పోనీ ఒక్క స్కామ్లో అన్నా ఆయన అదుపులో తీసుకుని విచారించగలిగారా? ఆ చుట్టుపక్కల వాళ్ళని, అధికారులని చేస్తున్నారు తప్పితే ఆయన్నే టచ్ చేయలేదుగా. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిరాధారమైన ఆరోపణలతోటి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి 53 రోజులు జైల్లో ఉంచారు. మరి ఆ స్థాయి సాహసం మరి చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోతున్నారంటే అర్థం ఏంటి? ఢిల్లీలో మొత్తం వ్యవహారం నడుస్తుంది.
Delhi.
మరి ఆ ఢిల్లీ వ్యవహారం అందరికీ తెలిసిందే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేపిస్తారా లేదంటే అరెస్ట్ చేయటానికి అడ్డుపడకుండా ఉంటారా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు వదులుకునే పరిస్థితి లేదు అనేది కొంత ఢిల్లీ వర్గాల నుంచి అందుతుంది. కాబట్టి ఇదంతా అదుగోపులి, ఎండమావి ఇలాంటివన్నింటినీ ఉదాహరణ చెప్పుకోవచ్చు ఆయన అరెస్ట్ మీద.
Thank you sir.
Thank you.